నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం శం శనేశ్వరాయ నమః. శని త్రయోదశి. అయితే శని త్రయోదశి ఎందుకు శనీశ్వరుడికి అంత ప్రీతిపాత్రము అంటే అది ఆయన పుట్టినరోజు అన్నమాట. అది ఈ శని త్రయోదశి శనివారం నాడు వస్తే కనుక అత్యంత విశేషమైనది, మహిమాన్వితమైనది అన్నమాట. అయితే ఈ రోజు ఒక్క శనేశ్వరుడికే కాదు, లక్ష్మీనారాయణులకు, శివకేశవులకి కూడా అత్యంత పుణ్యప్రదమైన రోజు, ఇష్టమైన రోజు అనమాట. అయితే ఈ శని త్రయోదశి నాడు శనివారం రోజు వచ్చినట్టయితే కనుక ఆ అది విశేషమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అయితే మనకి గ్రహరాశులలో శనేశ్వరుడికి విశిష్టమైన స్థానం ఉంది. ఆయన కర్మ ప్రభువు అని, తర్వాత ఆ కర్మను ఇచ్చేవాడు అని ఆయనకి, ఆ దాంతో పాటుగా అత్యంత కఠినాత్ముడు అని కూడా ఆయన్ని పిలుస్తూ ఉంటారు. ఆయన పేరు చెబితేనే చాలు అందరూ భయపడిపోయి అమ్మో అమ్మో అనుకునే స్థితి ఏర్పడింది. కానీ నిజానికి శనేశ్వరుడు అంత దయాళుడు మరొక గ్రహం లేదు అని చెప్పచ్చు. ఎందుకు అంటే శని కర్మను కడిగేస్తాడు, దానితో పాటు ఆయుష్ ప్రదాత ఆయన. చిన్న చిన్న పరిహారాలకే చాలా సంతోషపడిపోయి విశేషమైన ఆ యోగాలను, భోగాలను, ఆరోగ్యాన్ని కూడా ఇస్తాడు. అయితే మనం తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది తప్ప శనేశ్వరుడు మాత్రము ఆ క్రూరుడు కాదు, కఠినాత్ముడు కాదు. అయితే ఆయన ఆశీస్సులను పొందడము, ఆయన్ని త్వరగా మనం అనుగ్రహింప చేసుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంది. ఆయనకి ఇష్టమైనవి కూడా చాలా చాలా చిన్ని చిన్ని స్వల్పాలేనండి. నల్ల నువ్వులు ఇష్టము, బెల్లము ఇష్టము, చలివిడి ఇష్టము, ఇలా చిన్న చిన్నవి. అంటే సామాన్యమైన మనిషి కూడా ఆయనకి చింత చిన్న నైవేద్యం పెడితే అంత ఫలితాలను ఇచ్చే మహాప్రభువు శనేశ్వరుడు. కానీ అందరూ ఆయన్ని తిట్టుకుంటూ ఉంటారు. చాలా దయాళుడండి ఆయన. అయితే ఈ శనేశ్వరుడు జన్మించిన తిథి త్రయోదశి కాబట్టి శని త్రయోదశి అనే పేరుతో పాటు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు ఈ రోజు అన్నమాట. అయితే ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించి ఆయన్ని మనం సులువుగా చక్కగా కాకా పట్టేయచ్చు అనమాట. ఆ నైవేద్యాలు ఏమిటి అనేది మనం పరిశీలన చేద్దాము. అయితే హిందూ మతంలో శని త్రయోదశికి ప్రత్యేక ప్రముఖత ఉంది. అది ప్రతి సంవత్సరం ముఖ్యంగా శనేశ్వరుడి ఆరాధనకు అంకితం చేయబడింది. అంటే ప్రతి శనివారము మనం వెంకటేశ్వర స్వామితో పాటు శనేశ్వరుణ్ణి కూడా పూజ చేసుకుంటాము. కానీ శని త్రయోదశి శనివారంతో కూడినది వచ్చినట్టయితే కనుక విశేషమైన ఫలితం వస్తుంది. అయితే శనిగ్రహ ప్రభావం నుంచి అంటే అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని, ఇట్లాగా శని ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ కొన్ని కొన్ని నెలలను సంచారం చేస్తూ ఉంటాడు. ఆయనకి మందగమనుడు అనే పేరు కూడా ఉంది. అంటే చాలా నెమ్మదిగా స్లోగా వెడుతూ ఉంటాడనమాట. ఒక్కొక్క గ్రహానికి, ఒక్కొక్క రాశికి, ఒక్కొక్క నక్షత్రానికి అలా ఆయన సంచారం చేస్తూ మనిషి యొక్క కర్మలను అంటే చెడు కర్మలను తొలగించే మహిమాన్వితుడైన ప్రభువు అనమాట. అయితే ఆయన యొక్క బాధల నుంచి కానీ ఆయన యొక్క పీడల నుంచి కానీ మనం బయటపడాలి అంటే కనుక ప్రతి ఒక్కరూ అంటే ఆయన దుష్ప్రభావాలు కానీ ఆయన మంచి అనుగ్రహం కోసము ప్రతి ఒక్క మనిషి శని శనివారం రోజు ప్రత్యేకించి శని త్రయోదశి రోజు కలిసిన శనివారం నాడు కనుక ఆ స్వామిని అర్చించడము, పూజ చెయ్యడము, నామస్మరణ చెయ్యడము, నైవేద్యాలు సమర్పించడము లాంటి పనులు చేస్తే కనుక ఆయన అనుగ్రహము అపారమైనదండి. అయితే శని త్రయోదశి నాడు మనం ఏమేమి చెయ్యాలి అనేది విపులీకరంగా తెలుసుకుందాము. అయితే దీనితో పాటుగా ఆ శనీశ్వరుడు శని త్రయోదశి రోజు ఆ రోజు నుంచి పన్నెండు రాశుల వారికి ఎట్లాంటి వైభవాలను ఇస్తున్నాడు, ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాడు అనే అంశం ఒక్కొక్కటిగా మీకు నేను తెలియపరుస్తాను. అయితే మనము ఈ శని త్రయోదశి అంటే ఈ రోజు ఏ సమయానికి వచ్చింది అనేది కనుక చూసినట్టయితే జనవరి పదకొండు ఆ ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషములకు ఈ త్రయోదశి తిథి ప్రారంభమయ్యి తదుపరి రోజు అనగా జనవరి పన్నెండవ తారీఖు ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలతో సరి అన్నమాట. అయితే ఈ శని ప్రదోష సమయము, ప్రదోష కాలము అంటే సాయంత్రం సమయం ఐదు గంటల నలభై మూడు నిమిషములకు తప్పనిసరిగా అంటే ఐదు గంటల ముప్పై మూడు నిమిషముల నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా శనీశ్వరుడి ఆలయాన్ని దర్శించండి, పూజలు చేసుకోండి, ఆ స్వామి నామస్మరణ చేసుకోండి, అభిషేకాలు చేసుకోండి. మీకు ఉన్న బాధలు కానీ లేదా కష్టాలు కానీ తొలగిపోయే అవకాశం తప్పనిసరిగా ఉంది. ఇది నేను చెప్పిన మాట కాదు, సాక్షాత్తు ఆ శని భగవానుడు చెప్పిన మాటే ఈ మాట అన్నమాట. అయితే ఈ సమయంలో శనీశ్వరుడిని భక్తి శ్రద్ధలతో కనుక పూజ చేసినట్టయితే విశేషమైన ఫలితాలను ఇవ్వడంతో పాటు మన యొక్క కష్టాలను కూడా తగ్గించేస్తాడు. జీవితంలో ఎదురయ్యే ఏ ఆటంకమైనా సరే పెద్దగా పోయేది చిన్న వాటితో, మరి మన కర్మను కూడా అనుభవించాలి కదండి. అందుకని పెద్దదాంతో పాటుగా చిన్నగా కర్మను తప్పిస్తాడు. భక్తి శ్రద్ధతో పాటు భయం అనేది ఉండకూడదు. భయంతో పూజ చేస్తే మరింత ఉపద్రవాలు వచ్చే అవకాశం ఉంది. శనీశ్వరుడిని భక్తితో పూజించండి, మనసారా పూజించండి, తప్పక ఆయన భక్త సులభుడనమాట. అయితే ఏ ఇబ్బందులు ఉన్నా ఈ రోజున మాత్రం మీరు అస్సలు మిస్ కాకండి. అయితే శనీశ్వరుడికి, ఈ స్వామికి ఇష్టమైనది ఏమిటి అంటే కనుక, మన జీవితంలో ఉన్న సమస్యలు తొలగడానికి ప్రతి ఒక్కరం కూడా, అందరూ మానవాళి ప్రతి ఒక్కరూ కూడా మినుములు ఆయనకి ఇష్టమైన పదార్థము, నల్ల నువ్వులు ఆయనకి ఇష్టమైన పదార్థము, నువ్వులు ఇష్టమైనవి, బెల్లం ఇష్టమైనవి. ఇలాంటివన్నీ కనుక ఆయనకి నైవేద్యంగా పెట్టి శుభ ఫలితాలను పొందడంతో పాటుగా ఆయన యొక్క శుభదృష్టిని మనం పొందే అవకాశం కనపడుతోంది. అయితే మీరు ప్రత్యేకంగా చేయవలసింది, ఎక్కడికైనా ఆ నవగ్రహ ఆలయాలకు వెళ్ళినప్పుడు శనీశ్వరుడిని ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఆయన కళ్ళను మాత్రం అస్సలు చూడకండి, కాళ్ళను మాత్రమే చూడండి. శనీశ్వరుడికి మన కళ్ళతో ఎదురుగా చూసే ప్రయత్నం అస్సలు చేయకండి. ఆ స్వామిని కాళ్ కాళ్ళు మాత్రమే మనం దర్శనం చేసుకోవాలి. కానీ ప్రతి ఒక్కళ్ళు తెలియకుండా ఆ మిగతా గ్రహాలకి మీరు కళ్ళని చూడండి, లేదా స్వామి విగ్రహాన్ని మొత్తం అందరినీ చూడండి, కానీ ఒక్క శనీశ్వరుడికి మాత్రమే ఎదురుగా చూడకండి, కాళ్ళను మాత్రమే చూడండి. ఇది చాలా గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. ఎందువల్ల అంటే ఆయన దృష్టి మన మీద పడకూడదు, మన దృష్టి ఆయన మీద పడకూడదు. అందుకనే కేవలము కాళ్లను మాత్రమే, పాదాలను మాత్రమే దర్శించాలి. అయితే ఈ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇలాగ వచ్చే శనిల శని గ్ర దోషాలు కానీ శని గ్రహగతులు కానీ తప్పించుకోవడం కోసం ప్రతి ఒక్కరం ఏం చేస్తామంటే నల్ల నువ్వులను ఆ స్వామి పాదాల దగ్గర ఆ అభిషేకంగా కానీ లేదా ఉంచడం కానీ చేసి తైలాభిషేకము ప్రత్యేకమైన నువ్వుల నూనెతో మాత్రమే ఆ స్వామికి అభిషేకం చెయ్యాలి. తర్వాత దంపుడు బియ్యంతో చేసిన పదార్థము ఏదైనా నివేదనగా పెట్టుకోవచ్చు. ఇలా చెయ్యడం వల్ల మన కర్మ ఫలితాలు తీరడమే కాకుండా దాని యొక్క అనుభవాన్ని మనకి తగ్గించే ప్రయత్నం చేస్తాడనమాట. దీనితో పాటుగా ఆయనకి ఇష్టమైన మరొక విశేషమైన ఆ నైవేద్యం ఏమిటో తెలుసా? కిచిడి అన్నమాట. ఆయనకి అది చాలా ప్రాణము. ఆ కిచిడిని కూడా మీరు తప్పనిసరిగా నైవేద్యాలలో కనుక చోటు చేసుకున్నట్టయితే ఆ స్వామి యొక్క అనుగ్రహము విశేషము, అపారమైనది. అయితే ఈరోజు మరొక్క విశేషమైన పని ఏం చెయ్యాలి అంటే, శని దోషాలతో బాధపడుతున్న వాళ్ళు కనుక అశ్వత్థ వృక్షానికి, అంటే అశ్వత్థ వృక్షంలో ఆ శ్రీమన్నారాయణుడు మహాలక్ష్మి అమ్మవారు నివసిస్తూ ఉంటారు. దానితో పాటుగా ఈ స్వామి కూడా అశ్వత్థ వృక్షంలో నివసిస్తూ ఉంటాడు. అయితే ఈ రోజు ప్రత్యేకంగా అశ్వత్థ వృక్షానికి ఏ దేవాలయంలోనైనా సరే పంతొమ్మిది ప్రదక్షిణాలు తప్పనిసరిగా చేసుకుని అక్కడ కనుక నీరుని వదిలిపెట్టినట్టయితే ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని మనం పొందిన వాళ్ళం అవుతాము. అయితే ఈ ప్రక్రియలన్నీ ఆ కొన్ని అంటే సూర్యోదయం సమయంలో చేయాలి, కొన్ని మాత్రము ఇందాక నేను చెప్పినట్టుగా మళ్ళా చెబుతాను, జనవరి పదకొండవ తారీఖు సాయంత్రం ఆ మూడు గంటల నుంచి ఆ ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు శని ప్రదోష సమయం మనకి ఉంది కాబట్టి ఆ సమయంలో పొద్దున పూట అభిషేకాలు చేసుకోండి. సాయంత్రం పూట ఈ నీరుని వదలడం కనుక చేసుకున్నట్టయితే దాన ధర్మాలు కానీ, ఇంకొక విశేషమైన ధర్మ దానాలు ఏమిటో చెప్పనా, నల్లని వస్త్రాలు ఆయనకి ఇష్టము. ఆ రోజు మీరు తప్పనిసరిగా నల్లని వస్త్రాలు కానీ నీలిరంగు వస్త్రాలను కానీ ధరించి ఆ స్వామికి చేసే సేవలు కానీ పూజలు కానీ చేసినట్టయితే చాలా త్వరితగతిన అనుగ్రహాన్ని ఇస్తాడు, మన బాధలను కూడా తగ్గించే ప్రయత్నం చేస్తాడనమాట. దీనితో పాటుగా మీరు ఏం చేయాలంటే, ఈ మీరు ఏవైతే నైవేద్యాలు చేశారో ఆ నైవేద్యాలు నల్లని కుక్కలకు లేదా కాకులకు కనుక తినిపించినట్టయితే ఆ స్వామి యొక్క వాహనం ఏమిటి? కాకే కదా. సో ఆ కాకికి కనుక మీరు ఈ పదార్థాలను గబగబా మనం తినేయడం కాకుండా ఆ నల్ల కాకికి కానీ లేదా నల్ల కుక్కకి కానీ తినిపించినట్టయితే ఆయన చాలా సంతుష్టి అవుతాడు. ఇంకొక చిన్న సీక్రెట్ చెప్తాను. ఆ స్వామివారిని తొందరగా మనం ఆ ప్రసన్నం చేసుకోవటానికి అంటే ఆ పని వాళ్ళని, అంటే లో క్లాస్ పీపుల్ అంటారు కదా, అంటే కార్మికులు, అంటే హై పెద్ద ధనవంతులు కాదు, చిన్న చిన్న కార్మిక వర్గం వారిని, మన యొక్క పని వారిని, మన కింద పని చేసే వారిని కనుక మంచిగా మర్యాదగా ఆదరణతోనూ ప్రేమతోనూ కనుక చూసినట్టయితే ఈ ఒక్కరోజే కాదు ప్రతిరోజు కూడా ఆ శనేశ్వరుడి బాధలు పడుతున్న వారు ఆయనకి చిన్న బిస్కెట్ లాంటిది అనమాట ఇది, ఇంకో రకంగా అనుకోకండి. అయితే ఆయనకి చాలా ఇష్టమట కార్మికులకు కానీ లేదా పనివారులకు కానీ పేదవారిని కానీ ఆ ఆదరించి బాబు నాయన ఇలాగ కనుక మనం ఆదరించినట్టయితే ఏరా పోరా ఏంట్రా అని మన పని వాళ్ళని కానీ లేదా బయట వాళ్ళని కానీ దూషణ చేసి కించపరిస్తే మన యొక్క కర్మ మూడింతలకి నాలుగింతలవుతుంది. అలాంటి పొరపాట్లు ఎప్పుడూ ఎవ్వరూ చేయకండి. మన కింద స్థాయి అంటే ఉన్న వాళ్ళని, హై పీపుల్ని ఎప్పుడూ గౌరవిస్తారు. మరి కింద కింద వాళ్ళని ఎవరు గౌరవిస్తారు? అందుకనే మనం ఎక్కువ బాధలు పడుతున్నాము. అది మీరు గమనించుకోవటం లేదు. కాబట్టి ఇక నుంచైనా మీరు తప్పనిసరిగా మీ కింది వాళ్లను గౌరవించడంతో పాటు ప్రేమ ఆప్యాయతలతో కనుక ఉన్నట్టయితే ఈ అన్ని నైవేద్యాలు కాకుండా ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి ఇది ఒక్క ప్రత్యేకమైన చిన్న బిస్కెట్ లాంటిదనమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ ప్రక్రియలు ఈ రోజు మీరు అందరూ చేస్తారు. ఇక నుంచి కూడా ఎవరైతే శని బాధలు పడుతున్నారో ఈ రోజు నుంచి ప్రతి శనివారము, ప్రతి శని త్రయోదశికి ఈ పరిహారాలు చేసుకుంటూ ఉండండి. మీ కింది స్థాయి వారిని తప్పనిసరిగా ప్రేమాప్యాయతలతో పలకరించండి. మీ ఆస్తుపాస్తులు రాయక్కర్లేదు కదా, చిన్న పలకరింపు చాలు. అది ఆ స్వామి ప్రసన్నుడయ్యి మహా ఐశ్వర్యాలు, ఆయుషుని, ఆరోగ్య ప్రదాత కూడా ఆయన. కాబట్టి ఈ శని త్రయోదశి రోజు మీ అందరికీ ఈ చిన్ని విశేషాలు చెప్పాను, తప్పనిసరిగా పాటించండి. అందరికీ శని త్రయోదశి యొక్క శుభాకాంక్షలు. మన మన ప్రతి ఒక్కరికి కూడా మీరు చేసే కర్మల ద్వారా, అంటే మంచి పనుల ద్వారా ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కళ్ళం పొందుదాము. Meena Rasi. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు చదువు పట్ల శ్రద్ధ పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, విజయాలను కూడా పొందుకుంటారు. విదేశాలు వెళ్ళి చదువుకోవాలన్న వాళ్ళ కోరిక ఈ రోజు తీరబోతుంది. కొంతమంది విద్యార్థులు తప్పనిసరిగా కృషి చేస్తేనే గాని, అంటే కొన్ని రంగాల్లో ఉన్నవాళ్ళు తప్పనిసరిగా కృషి చేస్తేనే కానీ సత్ఫలితాలు, సక్సెస్ను సాధించలేని పరిస్థితి గోచరిస్తోంది. అయితే ఆ ఉద్యోగస్తులకు చూసినట్టయితే కనుక కొత్త కొత్త అవకాశాలు పొందే అవకాశము, పైరవీలు మీ ఎదుగుదలకు దోహదపడకపోగా ఎక్కువ అంటే నష్టాన్ని కలిగించే అవకాశం కనపడుతోంది. ఆ విషయం పట్ల జాగ్రత్తగా ఉండండి. కొన్ని రంగాలలో ఉద్యోగం చేసే ఉద్యోగస్తులకు శుభవార్తలు వినడంతో పాటు ప్యాకేజీ పెరగడము, మీ క్యాడరు పెరగడము, దానితో పాటుగా ఆకస్మిక ధనప్రాప్తి, మీ వేతనంలో అంటే ప్రైవేట్ రంగం వాళ్ళు కావచ్చు, పర్మనెంట్గా ప్రభుత్వ రంగం కావచ్చు, లేదా టెంపరీ ఉద్యోగస్తులకు పర్మనెంట్ అయ్యే అవకాశంతో పాటుగా ప్యాకేజీ పెరిగే అవకాశం కూడా గోచరిస్తోంది. శుభవార్తలు వింటారు.
కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలి అంటే కనుక, అంటే ఉద్యోగపరంగా కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలి అంటే కనుక మీరు ఈ రోజు కనుక తప్పనిసరిగా ప్రయత్నం చేస్తే సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. తర్వాత వ్యాపారస్తులకు మీ యొక్క వ్యాపార విస్తరణకు పెట్టుబడులు కనుక పెట్టినట్టయితే లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఏజెన్సీలు పెట్టుకోవాలన్నా, భాగస్వామ్య వ్యాపారాల్లోకి వెళ్ళాలన్నా, లేదా గతంలో ఏవైనా భాగస్వామ్య వ్యాపారాలు ఆ మానుకొనడమో లేదా మధ్యలో ఆగిపోవడమో జరిగినట్టయితే దాన్ని మళ్ళా పునరుద్ధరణ చేసుకోవడానికి కూడా ఈ రోజు చక్కని అవకాశం ఉంది. తరువాత ఆ మీరు ఏజెన్సీలు అంటే బ్రాంచెస్ పెట్టాలి అని అనుకున్నారనుకోండి వేరే వేరే ప్రాంతాలలో, ఆ ప్రాంతాల్లో మీరు ఆ సమాచారం సేకరించి ఈ రోజు కనుక ఆ దిశగా మీరు ప్రయత్నం చేస్తే కనుక సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కొన్ని వ్యాపారాలు నడిపిస్తూ కొత్త వ్యాపారం చెయ్యాలి అని అనుకున్న వాళ్ళకి ఈ రోజు చాలా చక్కని రోజు. వెంటనే ఆ వ్యాపారాన్ని ప్రారంభించుకోండి. రుణాల కోసం వెళ్ళాలన్నా కానీ ఈ రోజు చక్కని అవకాశం ఉంది, ఆ దిశగా ప్రయత్నం చేయండి. తరువాత మీ వ్యాపార విస్తరణ సరిగా రావట్లేదు, వ్యాపారం జరగట్లేదు అని అనుకున్న వాళ్ళకి కొంచెం నరదృష్టి కానీ ప్రయోగ దోషాలు కానీ మీ వ్యాపారంలో ఉండి ఉంటే కనుక వాటిని తప్పించుకోవడానికి శని భగవానుడి ప్రీతి కొరకు కొన్ని పనులు చేస్తే మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతోంది. తదుపరి వ్యవసాయదారులకు ఆ పంటలు సాగు చాలా చక్కగా ఉంటుంది, మంచి దిగుబడి వస్తుంది. దానితో పాటుగా మీకు ఆ లాభాలు వచ్చేటట్టుగాను మీ యొక్క పంటకు అంటే మీ యొక్క దిగుబడికి మంచి రేటు మార్కెట్లో పలికే అవకాశం గోచరిస్తోంది. ఆ మంచి ఫలితాలు మీరు పొందే అవకాశం ఉంది. కొత్త రుణాలు చేసేయడానికి కానీ పాత రుణాలు తీర్చుకోవడానికి కానీ ఈ రోజు అత్యంత అనుకూలమైన రోజు. ఆ దిశగా ప్రయత్నాలు చేయండి. రైతులకు ఆనందోత్సాహాలతో ఉండే రోజు ఈ రోజు. ఆ దీనితో పాటుగా ప్రభుత్వం నుంచి ఏ పథకాలు రావాలన్నా లేదా అంటే సహాయ సహకారాలు అందాలన్నా ఈ రోజు మీకు అందుబాటులోకి వస్తాయి. తదుపరి వాణిజ్య రంగంలో ఉన్న వాళ్ళకి ఆర్థిక లావాదేవీల పట్ల జాగ్రత్త వహించండి. ఏదైనా సంతకాలు పెట్టాలంటే కూడా జాగ్రత్తలు తీసుకోండి. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మీ యొక్క నాయకత్వానికి నూతన అవకాశాలు వస్తాయి. దానికి తగిన అంటే మీ లీడర్షిప్ క్వాలిటీస్కి ప్రభుత్వం మెచ్చుకుంటుంది, ప్రజలు మెచ్చుకుంటారు, మీ యొక్క అధిష్టాన వర్గం కూడా మెచ్చుకుని మీకు మరింత కీలకమైన పదవి అంటే కీ రోల్ ఇచ్చే అవకాశము ఈ రోజు గోచరిస్తోంది. దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం మీరు తప్పనిసరిగా చేయాలి. ప్రజలకి ఇచ్చిన మాట కానీ లేదా అధిష్టానానికి ఇచ్చిన మాట కానీ మీరు నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తే చక్కని నాయకుడుగా ఎదిగే అవకాశం గోచరిస్తోంది. తదుపరి కళారంగంలో కొత్త కొత్త ప్రాజెక్టులు తీసుకుంటారు, నూతన అవకాశాలు వస్తాయి, పారితోషికాలు పెరిగే అవకాశం గోచరిస్తోంది. నిర్మాతలకు డైరెక్టర్లకు కూడా మంచి అవకాశాలు వచ్చే దిశ కనపడుతోంది.
దాంతో పాటుగా మీకు పేరు ప్రఖ్యాతలు కూడా వచ్చే అవకాశం గోచరిస్తోంది. తర్వాత ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక గతంలో కన్నా మెరుగ్గా ఉంటుంది. కానీ చిన్ని చిన్ని సమస్యలు ఆ మరింత బాధించే అవకాశం కనపడుతోంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. ఆహార వ్యవహారాల్లో నియమనిష్టలు పాటించండి. కొత్త కొత్తగా ఏదైనా ఆహార వ్యవహారాల్లో ఆ నియమ నిబంధనలు పాటించుకోండి. మీ లైఫ్ స్టైల్ని మార్చుకునే ప్రయత్నం చేస్తే కనుక మంచి ఆరోగ్యం పొందే అవకాశం గోచరిస్తోంది. తర్వాత కుటుంబ పరంగా చూసినట్టయితే శుభవార్తలు వినే అవకాశము, ఆ కానీ వివాహ ప్రయత్నాలు కానీ సంతానం కోసం ప్రయత్నాలు కానీ చేసే వారికి ఇది అంత యోగ్యతగా కనపట్టలేదు ఈ రోజు. కాబట్టి ఆ ప్రయత్నాలు మానుకోండి. ఆ తర్వాత కుటుంబ పరంగా ఎవరైనా విడిపోయిన భార్యాభర్తలు కానీ లేదా కుటుంబంలో దగ్గర బంధువులు విడిపోవడం కానీ జరిగినట్టయితే కనుక వారు తిరిగి కలిసే అవకాశము, సంతోషకరమైన వాతావరణం పొందే అవకాశము ఈ రోజు కనబడుతోంది. కానీ పిల్లల వల్ల పేరు ప్రఖ్యాతలు పోవడమే కాకుండా ఒకంత మనశ్శాంతికి దూరమయ్యే అవకాశం కనపడుతోంది. కాబట్టి పిల్లల యొక్క ఆ చదువులో కానీ, వారి యొక్క వ్యవహారంలో కానీ, వారి నడతలో కానీ ఏమైనా తప్పులున్నాయా అనేది యోచించుకొని వారి పట్ల ఎక్కువ శ్రద్ధను చూపించినట్టయితే వారు మంచి నడవడికను నేర్చుకునే అవకాశం గోచరిస్తోంది. మీ యొక్క పర్యవేక్షణ తప్పనిసరి ఈ రాశిలో ఉండే తల్లిదండ్రులకు. ఇది ప్రత్యేక ప్రత్యేకంగా చెప్పే సూచన అన్నమాట. అయితే స్త్రీల కనుక చూసినట్టయితే కొత్త ఆర్థిక అవకాశాలు మీకు వస్తాయి. ఆర్థిక లావాదేవీలు మీకు బాగుంటాయి. ఎంటర్ప్రీనర్లో ఉండే వాళ్ళు అంటే వాణిజ్య పరంగా ఉండే స్త్రీలకు కొత్త కొత్తగా ఏదైనా ప్రవేశపెట్టాలంటే కనుక చాలా చక్కని సమయము. మీ పేరు ప్రఖ్యాతలు ఇనుమడించే సమయము. కొత్త కోర్సులు నేర్చుకోవాలి అని అనుకున్న వాళ్ళు, అంటే ఉద్యోగం చేస్తూ కూడా లేదా వ్యాపారం చేస్తూ కూడా కొత్తగా ఏదైనా చేయాలి అని అనుకున్న వాళ్ళకి ఈ రోజు అత్యంత శుభప్రదమైన రోజు. ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోండి. గర్భ సంబంధితమైన, చర్మ సంబంధితమైన రుగ్మతలు వచ్చే అవకాశము ఇందులో ఉన్న స్త్రీలకు కనపడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత చిన్న చిన్న ప్రమాదాలు గోచరిస్తున్నాయి. అంటే ఎత్తు నుంచి జారిపడ్డం కానీ, మెట్ల మించి పడ్డం కానీ, లేదా ఎముకలకు సంబంధించి కానీ ఇంట్లో ఇంట్లోనే పడే అవకాశము గోచరిస్తోంది. తద్వారా దెబ్బలు తగిలే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా మెలకువలతో వ్యవహరించుకోండి. ఈ రాశి వారికి చెప్పదగిన పరిహారాలు: శనిదేవుని ఆలయంలో నల్ల నువ్వులతో దీపం పెట్టండి. నల్లని వస్త్రాలను ధరించి నల్లని వస్త్రాలను మీరు దానంగా ఇవ్వండి. దీనితో పాటుగా మినుములను కనుక దానం ఇచ్చినట్టయితే విశేషమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. దీనితో పాటుగా పేదలకు నల్లని నీలము వస్త్రాలను గనక కొత్తవి దానంగా ఇచ్చినా కానీ విశేషమైన ఫలితాలు పొందొచ్చు, సానుకూలమైన ఫలితాలు పొందొచ్చు. మరొక్క విశేషము, ఇక్కడ మీరు ఏ పని చేసినా ఈరోజు నల్లని నీలము వస్త్రాలు కనుక ధరించినట్టయితే అనుకూలత పొందే అవకాశంతో పాటుగా ప్రతికూలతలను దూరం చేసే అవకాశము గోచరిస్తోంది. స్వామివారికి ఇష్టమైన రంగులు కాబట్టి ఈరోజు స్వామివారి యొక్క తిథి కాబట్టి ఆయనకి ప్రీతికరమైన పనులనే చేసి ఆయన అనుగ్రహాన్ని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ పొందుతూ మీ మీ యొక్క కష్టాలను కానీ నష్టాలను కానీ బాధలను కానీ పోగొట్టుకొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు అవ్వాలి అని మనసారా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి శని త్రయోదశి యొక్క శుభాకాంక్షలు. స్వామివారి కరుణా కటాక్షాలు మీ మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీ రఘుప్రియ.